ఫ్రెండ్స్ నమస్తే. అయితే ఈ వీడియోలో అయితే మనము ఒక మంచి హెర్బిసైడ్స్ గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఏంటంటే ఇది వచ్చేసి మనకు కేవలం మనకు ఏం చూసుకున్నట్లయితే సోయాబీను ఆ తర్వాత కంది పెట్టే రైతులకైతే చాలా బాగా యూజ్ అవుతుంది.
नाही, मी चार पाच वर्षापासून याच्यावर काम करायला मी पण.
ఎందుకంటే ఇది ప్రీ ఎమర్జెన్సీ కలుపు మందు అనమాట. ఇది కొట్టిన పదిహేను ఇరవై రోజులు అయితే మీకు ఎలాంటి కలుపు అయితే రాదు. సో కొత్త మందు అనమాట. అదే మనకు టాటా కంపెనీది మార్క్ ప్లస్ అనమాట. మనకు టాటా కంపెనీ ఏదైనా వస్తే కూడా మంచి బ్రాండెడ్ అయితే ఉంటాయి అనమాట, మంచిగా పనిచేస్తాయి అనమాట. కాబట్టి టాటా కంపెనీ మార్క్ ప్లస్ కొత్తగా వచ్చింది, దీని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఇది ముఖ్యంగా మనము ఏదైతే సోయాబీన్ ఆ తర్వాత కందిలా అయితే కొట్టుకోవచ్చు. అయితే ఎప్పుడు కొట్టుకోవాలంటే మనము విత్తనాలు వేసే రెండు రోజులు ముందు కొట్టుకోవచ్చు, లేదంటే విత్తనాలు వేసిన రెండు రోజుల తర్వాత అయినా కొట్టుకోవచ్చు అనమాట. రెండు రోజులు లేదా మూడు రోజుల తర్వాత మూడు రోజుల వరకు అయితే కొట్టుకోవచ్చు అనమాట. సో కొట్టుకోవచ్చు. అయితే ఇది వచ్చేసి మనకు ఈ ప్రోడక్ట్లో మనం ఏమేమి ఉంటాయంటే అంటే రెండు కంటెంట్లు అయితే ఉంటాయి. ఇంతకుముందు సోయాబీన్ వేసే వాళ్ళు రైతులు ఏంటంటే ప్రీ ఎమర్జెన్సీగా మనకు ఈ స్ట్రాంగ్ ఆర్మ్ అనేది కొట్టేవారు అనమాట. అది స్ట్రాంగర్లో మనం చూసుకున్నట్లయితే మనకు చూసుకున్నట్లయితే డైక్లోసులం అనేది ఉంటే ఉంటుంది. సో స్ట్రాంగ్ ఆర్మ్ ఆ తర్వాత దోస్తు సూపర్ రెండు మిక్స్ చేసి ఈ ప్రోడక్ట్ అయితే తయారు చేయడం జరిగింది. దోస్తు సూపర్ మనకు పెండిమిథిలిన్ అయితే ఉంటుంది. సో మనకు ఈ రెండు రకాల కంటెంట్స్ అయితే ఉంటాయన్నమాట. Pendimethalin thirty five percent S C రూపంలో ఉంటుంది, డైక్లోసులం వచ్చేసి జీరో పాయింట్ నైన్ పర్సెంట్ అయితే ఉంటాయన్నమాట. సో రెండు కాంబినేషన్ చేసి ఇవ్వడంతో ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటాయన్నమాట. అయినా మీరు కంది పంట వేస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ మార్క్ ప్లస్ టాటా కంపెనీ వాళ్ళ మార్క్ ప్లస్ అయితే కొట్టుకోండి. కంది పంట కావచ్చు, మీరు ఇంకొక పంట వచ్చేసి సోయాబీన్ పంట, ఆ తర్వాత మీరు పెసర పంట కూడా అయితే కొట్టుకోవచ్చు అనమాట. ప్రీ ఎమర్జెన్సీ అంటే కలుపు రాకముందే కొట్టే మందు అనమాట ఇది మార్క్ ప్లస్ అనేది. దీని యొక్క డోస్ కనుక చూసుకున్నట్లయితే ఎకరానికి వచ్చేసి ఒక లీటర్ తీసుకోవాలి. ఒక లీటర్ మందు అంటే మార్క్ ప్లస్ అనేది ఒక లీటరు. ఇది రెండు వందల లీటర్ల నీటిలో కలిపి మొత్తం భూమి పైన స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. ఎకరానికి అయితే వస్తాయన్నమాట. సో ఇట్లయితే మీరు స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా మీకు పదిహేను ఇరవై రోజులు పంట మొలిచిన తర్వాత కూడా కలుపు అయితే రాకుండా ఆపుతుంది, దానిపైన పొరలాగా చేసేసి ఆపుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరైతే ఈ మార్క్ ప్లస్ అనేది యూజ్ చేయండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్, అగ్రికల్చర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, మీ దోస్తులతో షేర్ చేయండి. Thank you.